మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో ఆరవ రాశి అయిన కన్యరాశి వారికి ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల కార్యక్రమాలకి వీరికి ఈ నెల మొత్తం ఏ విధంగా ఫలితాలు గోచరిస్తున్నాయి, వీరి యొక్క గ్రహస్థితులు, వీరు పఠించవలసిన స్తోత్రము, చేయవలసిన దానాలు, ఇటువంటి పూజా కార్యక్రమం చేయడం వల్ల వీరికి అన్నింటా యోగ్యత లభిస్తుంది మనే ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. కన్యరాశి అనగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు కలిస్తే కన్యరాశి అవుతుంది. ఈ యొక్క కన్యరాశికి అధిపతి బుధగ్రహము మరియు భూతత్వము, అదేవిధంగా ది స్వభావ రాశి. ఈ యొక్క రాశి వారి లక్షణాలు చూడగలిగితే ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. కుటుంబం అనేది కుటుంబం లక్షణాలు ఒకటే ఉంటాయి వీరికి. వారి మీద ఎక్కువ ఆలోచన, వారి గురించి ఎక్కువ తాపత్రయత ఎక్కువ పడుతూ ఉంటారు. పడుతూ కూడా ఎంత కష్టపడ్డా ఎంత శ్రమించినా వాళ్ళని తలుచుకొని ఆ ఒక ఒక చీమ ఏ విధంగా అయితే ముందు జాగ్రత్తగా వర్షాకాలము ఎండాకాలంలో గూడు ఏ విధంగా నిర్మించుకొని సిద్ధ ఆహారం కానీ ఎట్లా చేసుకుంటుందో అదే విధముగా ఈ యొక్క రాశివారు ఆ ఒక పిల్లలకు కానీ భార్యకు కానీ తల్లిదండ్రులకు కానీ హెల్త్ విషయంలో, సంపాదన విషయంలో, ఉద్యోగ విషయంలో అన్నింటా జాగ్రత్తలు ఎక్కువ చూసుకుంటారు. ఇది ఒక్కటే కాదు, ఎన్నో విషయాల్లో వీరు ముందు జాగ్రత్త ఎక్కువ ప్రాధాన్యత కుటుంబానికి ఫస్ట్, ఏదైనా కుటుంబం తర్వాతే అన్నట్టు ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. ఈ యొక్క హండ్రెడ్లో ninety to ninety five percent ఈ విధంగానే ఉంటారు. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం వాళ్ళకి నచ్చినట్టు జీవిస్తూ నచ్చినట్టు ఉంటూ కుటుంబాన్ని పట్టించుకోకుండా జీవించే తత్వం కనబడుతున్నది. వీరికి ఒక్కొక్కసారి ఆలోచనలు కూడా కన్ఫ్యూజన్ ఎక్కువ పడుతూ ఉంటారు. ఏది తీసుకుంటే మనకి కలిసి వస్తుంది, ఏది కలిసి రాదు, కన్ఫ్యూజన్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఇంటి పెద్దవాళ్ళ సలహా తీసుకోవటం మంచిది. ఒకవేళ ఇంటి పెద్దవాళ్ళే ఈ కన్ఫ్యూజన్ పడుతూ ఉంటే ఏదైనా ఫ్రెండ్స్ కానీ మనకు రిలేషన్ ఉన్న వాళ్ళు కానీ వారు మనకి మంచి చేస్తారని తెలిసిన తర్వాతే ఆ ఒక ఆలోచన పంచుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రాజకీయం కానీ సినిమా రంగాలు కానీ అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎవరో ఎప్పటి నుంచో ఒక పది పన్నెండేళ్ళ నుంచి కష్టపడుతున్నారో ఈ నెల వాళ్ళకి గుర్తింపు లభించి రాజకీయంలో కానీ సినిమా రంగంలో కానీ గుర్తించి వారికి ఒక ప్రత్యేకమైన స్థానం, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించి వాళ్ళ కష్టానికి తగిన ఫలితం కూడా ఈ యొక్క మాసం వాళ్ళకి అనుకూలమైన చెప్పుకోవచ్చు. వారి కష్టాలకు తగ్గిన ఫలితం అనేది దక్కే సూచనలు ఉన్నవి. మరియు ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కువగా బయట ఫుడ్లు, ఆయిల్లో ఎక్కువ వేయించిన ఫుడ్లు తీసుకోవటం వలన వీరికి ఆరోగ్యంలో జీర్ణశక్తి చెరక్క లేదా కడుపులో మంట పరంగా హాస్పిటల్ పాలయ్యే విషయంగా కనబడుతున్నది. ఆ ఒక చిన్న విషయం జాగ్రత్త చేసుకొని ఇంట్లో ఫుడ్ ఎక్కువగా తింటూ ఇష్టపడుతూ నచ్చకపోయినా సరే ఒకటి రెండు సార్లు నచ్చినట్టు చేపించుకుంటూ తినటం వంటి కూడా చేస్తూ ఉంటే వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. మరియు వీరికి వ్యాపారాలలో కొద్దిగా నష్టాలు సూచనలు కనబడుతున్నాయి. నూతన వ్యాపారాలు కాకుండా ఎవరైతే వ్యాపారంలో ఏగిమోగి ఉన్నారో వాళ్ళకే కొంత నష్టాలు ఏ విరూపంగా అంటే చేసే బాయ్స్ రూపంలో, స్టాఫ్ రూపంలో వీరికి నష్టాలు చవి చూసే రూపం కనబడుతున్నది. అది జాగ్రత్త చేసుకొని మనవాడే అని నమ్మి నువ్వు బయటికి వెలిగితే తర్వాత నీ గుండు గిరికే అవకాశం కూడా కనబడుతుంది. అది జాగ్రత్త చేసుకొని ఎవరిని నమ్మకుండా మనకు కుటుంబ వ్యక్తుల్ని అక్కడ ఒక కౌంటర్ దగ్గర పెట్టడం వంటిది ఆ ఒక డబ్బు వ్యవహారంలో ఆ ఒక వస్తువుల రూపంలో మనం ఉంటూ షాప్ ఓపెన్ చేసేటప్పుడైనా క్లోజ్ చేసేటప్పుడైనా మనం ఒక వ్యక్తి అక్కడ ఉండి అన్నీ సంరక్షణగా చూసుకోవటం వలన వీరికి నష్టాల నుంచి ఊరట లభించి లాభాలు పొందే అవకాశంగా ఉన్నది. అది ఒకటి జాగ్రత్త చూసుకోండి. మరియు నరదృష్టి పరంగా కూడా వీరు పడి అనారోగ్యంగా పాలయ్యే అవకాశం ఉన్నది. వీరి ఎదుగుదల చూడలేక ఇతరులు ఈర్షపడి ఆ ఒక దృష్టి కనుదృష్టి అనేది వీరి మీద పడి కొంత మిశ్రమ ఫలితాలు కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్త చేసుకోవటం మంచిది. ఈ యొక్క రాశివారు ఒక ఈ నెల మూడు గురువారములు గోశాలకు వెళ్ళి ఆవులకి గడ్డి తినిపించడం వలన వీరికి ప్రయోజనాలు పొంది అన్నింటా శుభ ఫలితాలు కలిగి ఆరోగ్యంలో, వ్యాపారంలో మరియు ఉద్యోగంలో ప్రమోషన్ రూపం కూడా వచ్చే సూచనలు ఉన్నవి. మరియు గణేశ సంకటహర స్తోత్రం పారాయణం చేయటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం.
మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి ఐదు శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు ఇరవై మూడు వరకు ఈ యొక్క శ్రావణ మాసం శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో ఐదు. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా సుఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.